అపవాది తంత్రాలు అనగా అపవాది వేసే బాణాలు. ఎందుకు అపవాది బాణాలు వేస్తాడు? వాడు గోల్ ఒకటే, మనిషిని దేవునితో సహవాసం చేయకుండా, మనిషికి దేవునికి మధ్య ఉన్న ఆ సహవాసాన్ని తీసివేయడం కొరకు. మనిషికి దేవునికి మధ్య సంబంధం మంచిగా ఉన్నప్పుడు అపవాది ఆ వ్యక్తిని ఏమి చేయలేడు. అందుకనే ఆ వ్యక్తిని ఏదన్నా చెయ్యాలి అంటే మొదటగా వాడు చేసే కుయుక్తి ఏంటంటే దేవునికి దూరం చేయాలి. దేవునికి దూరం చేస్తేనే ఆ వ్యక్తిని ఏదైనా చేయగలుగుతాడు. ఒక వ్యక్తిని దేవునికి దూరం చేయాలి అంటే అనగా ఆ వ్యక్తికి దేవునికి మధ్య ఉన్న ఆ సహవాసాన్ని తీసేయడానికి ప్రయత్నిస్తాడు. దేవునితో సహవాసం. దేవునితో సహవాసం ఎలా? ఒక వ్యక్తి దేవునితో మాట్లాడాలంటే ప్రార్థన. దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలంటే వాక్యం. అనగా మనం ఎక్కువగా ప్రార్థన చేయటం బట్టి, ఎక్కువగా వాక్యం చదువుటను బట్టి దేవునితో ఎక్కువగా మనం సహవాసం చేయగలం. అయితే అపవాది వేసే బాణం ఏంటంటే ప్రార్థన చేయనివ్వడు, వాక్యం చదవనివ్వడు. ఒక వ్యక్తి వాక్యం ఎక్కువ చదివి ప్రార్థన ఎక్కువ చేసినప్పుడు దేవునితో సహవాసం ఉన్నట్లు, ఆ దేవునికి ఆ వ్యక్తికి మధ్య ఉన్న సహవాసం బట్టి అపవాది ఆ వ్యక్తిని ఏమి చేయలేడు. అందుకనే అపవాది యొక్క ఆలోచన ఏంటంటే మొదట దేవునికి దూరం చేస్తాడు. దేవునికి దూరం చేయడం అంటే వాక్యం చదవనివ్వడు, ప్రార్థన చేయనివ్వడు. ఒకప్పుడు ఎక్కువ సమయం వాక్యం చదివి ఎక్కువ సమయం ప్రార్థన చేసిన నీవు ఇప్పుడు ఎక్కువ సమయం ప్రార్థన చేయలేకపోతున్నావు, వాక్యం చదవలేకపోతున్నావు అంటే అపవాది దేవునికి నిన్ను దూరం చేస్తున్నాడు అని అర్థం. అపవాది వేసే బాణాలలో ఇది ఒక బాణం. వాక్యం చదవకుండా ప్రార్థన చేయకుండా చేయగలగడం. మనం ప్రార్థన చేయాలి అనుకున్నప్పుడు మన మనస్సును వేరే దాని మీద ఫోకస్ అయ్యేటట్టు చేస్తాడు. అనగా వేరే ఏమైనా పనులు కావచ్చు, లేక అంటే ప్రార్థనకి అభ్యంతరం కలగజేస్తాడు. మనం వాక్యం చదవాలనుకున్నప్పుడు కూడా కాస్త అభ్యంతరం కలగజేస్తాడు. అయితే ఎటువంటి అభ్యంతరాలు వచ్చినప్పటికీ కూడా ప్రార్థించుటలో, వాక్యం చదువుటలో మనం నిర్లక్ష్యం చేయకూడదు. అపవాది తంత్రాలు అనగా అపవాది వేసే బాణాలు. అపవాది వేసే బాణాలలో వాక్యము చదవకుండా ప్రార్థన చేయకుండా చేయడం, ఇది వాడు వేసే బాణము. దీనిని మనం జయించాలి అంటే ఖచ్చితంగా వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. మనం ఎక్కువగా వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునికి మనకు మధ్య సంబంధం ఉంటుంది. ఒకప్పుడు ఎక్కువ సమయం ప్రార్థన చేయగలిగిన నీవు, ఒకప్పుడు ఎక్కువ సమయం వాక్యం చదవగలిగిన నీవు ఇప్పుడు వాక్యం చదవలేకపోతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు అంటే అపవాది యొక్క బాణం అనేది నీ మీద పని చేస్తుంది. అపవాది నీ మీద బాణం వేశాడు. దేవునికి నీకు మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్ను కోల్పోయేటట్టుగా చేయడానికి, దేవునికి నీకు మధ్య ఉన్న రిలేషన్ కోల్పోతే వాడు దాడి చేస్తాడు. ఎప్పుడైనా ఒక వ్యక్తి మీద దాడి చేయాలంటే మొదట దేవుడితో ఉన్నటువంటి ఆ రిలేషన్లో నుంచి తొలగిస్తాడు. యోహాను సువార్త 15:7. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ నా మాటలు అనగా దేవుని వాక్యము. దేవుని వాక్యములో మనం నిలిచి ఉండి ఏది అడుగుతామో అది మనకు అనుగ్రహింపబడుతుంది. అనగా అడగడం అంటే ప్రార్థన, ప్రార్థన, వాక్యము, ఇవి రెండు మనలో ఉండాలి. ఇక్కడ నా మాటలు, నా మాటలు అంటే దేవుని వాక్యము. దేవుని వాక్యములో మనం నిలిచి ఉండి అడుగుడి అనగా ప్రార్థించుడి అనగా మనలో వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి. వాక్యము, ప్రార్థన ఇవి రెండు దేవునితో సహవాసం అన్నమాట. వీటి ద్వారా దేవునితో మనం సహవాసం చేస్తాం, దేవునితో మనం మాట్లాడతాం, దేవుడు మనతో మాట్లాడతారు. ప్రార్థన అంటే మనం దేవునితో మాట్లాడతాం, వాక్యం అంటే దేవుడు మనతో మాట్లాడతాడు. అయితే కొంతమంది ఎక్కువ వాక్యం చదువుతారు, తక్కువ ప్రార్థన చేస్తారు. కొంతమంది ఎక్కువ ప్రార్థన చేస్తారు, తక్కువ వాక్యం చదువుతారు. ఇలా కాదు, కానీ వాక్యము ప్రార్థన రెండూ ఉండాలి. అనగా మనం దేవునితో మాట్లాడాలి, దేవుడు మనతో మాట్లాడాలి. దేవునికి మనకు మధ్య సంబంధం తెంచివేయడానికే అపవాది బాణాలు వేస్తాడు. అపవాది వేసే బాణాలలో ఇది ఒకటి. వాక్యం చదవనివాడు, ప్రార్థన చేయనివాడు అనేకమైన పనులను మన కన్నుల ఎదుటికి తీసుకొస్తాడు. అయితే వీటన్నిటిని మనం జయించాలి. ఎన్ని పనులున్నా సరే దేవుని వాక్యానికి ప్రార్థనకి ఇవ్వాల్సిన సమయాన్ని మనం మిస్ చేసుకోకూడదు. అనగా మన యొక్క ప్రార్థన జీవితానికి అపవాది ఆటంకం కలగజేస్తాడు, వాక్యం చదవడానికి ఆటంకం కలగజేస్తాడు. వాడు ఎన్ని ఆటంకాలు కలగజేసినా సరే మనము ప్రార్థించగలగాలి, వాక్యం చదవగలగాలి. అప్పుడే ఏ అపవాది వేసే ఈ బాణాన్ని మనం విరగగొట్టినట్లు. వాడు వేసే బాణాలలో వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా ఇది ఒక బాణం. దీనిని మనం విరగగొట్టాలి అంటే ప్రార్థించాలి, వాక్యం చదవాలి.